జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బోల్ గణేష్ మహారాజ్ కి, భారత్ మాతా కి.
జై. జై.
వినాయక నవరాత్రి ఉత్సవాలలో చివరి రోజు కార్యక్రమంలో ఉన్నాం మనం. నవరాత్రులు, తొమ్మిది రాత్రులు. ఎక్కడి నుంచి వచ్చారు వినాయకుడు? అడ్రస్ ఎక్కడ అయింది? కైలాసం. మనం వినాయకుణ్ణి ఎందుకు పూజిస్తాం? ఎవరైనా అడిగారనుకోండి, ఏమండి వినాయకుడిని మీరు ఎందుకు పూజిస్తున్నారు అన్నారనుకోండి, కరెక్ట్ ఆన్సర్ చెప్పాలా వద్దా?
బుద్ధి బుద్ధి కోసం.
ఏమండి? రెండవ ప్రశ్న, ఆయన నుండి మనం ఏం నేర్చుకోవాలి? ఎందుకు పూజిస్తున్నాం, ఆయన నుండి మనం ఏం నేర్చుకోవాలి అనే ఈ రెండు అంశాలని మనం కరెక్ట్గా తెలుసుకుంటే లోకమంతా శాంతిమయంగా ఉంటుంది. మన ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, మనం పిలిచామనుకోండి, ఆ పిలిచిన వ్యక్తికి మనం ఇష్టంగా నడుచుకోవాలా, వాళ్ళకి కష్టంగా నడుచుకోవాలా? ఇష్టంగా నడుచుకోవాలి.
Very good, very good.
మరి వినాయకుడికి ఏది ఇష్టము? ఈ మాట మేము చాలా సభల్లో అడిగాం, రకరకాల సమాధానాలు చెప్పారు.
ఉండ్రాళ్ళు, పాయసం,
ఉండ్రాళ్ళని, పాయసమని, గరక అని రకరకాలుగా చెప్పారు. వినాయకుడిని మనం పిలిచి ఇంట్లో పెట్టుకున్నా, మన కాలనీలో పెట్టుకున్నా, మనం చేయవలసిన పనులు రెండు, ఆయనకి బాగా ఇష్టమైన పనులు రెండు ఏమిటో తెలిసినా? ఒకటి, తల్లిదండ్రులను పూజించటము. అంతేనా? ఒక మనిషి నేను ధర్మాన్ని ఆచరించాలి అని అనుకుంటే గనక మొట్టమొదటి ధర్మం ఏమిటో తెలుసునా? చెప్పుదామా ఒకసారి మనం అందరం చేతులు జోడించి చెప్పండి అందరూ. మాతృదేవో భవ. తల్లిదండ్రులు అంటే గౌరవమేనా మీకు? చేతులు జోడించండి అందరూ, చేతులు జోడించి చెప్పండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఈ నాలుగు విషయాల్ని మనకు నేర్పించాడు విఘ్నేశ్వరుడు. ఎలా? విఘ్నేశ్వరుడి కథ మీ అందరికీ తెలుసును కదా? తెలుసునా లేదా? విఘ్నేశ్వరుడి కథ మీ అందరికీ తెలుసునా లేదా? బహుశా అందరికీ తెలిసే ఉంటుంది, కానీ రెండు మాటల్లో చెప్పుకుందాం. ఎందుకంటే విఘ్నేశ్వరుడిని పూజించి విఘ్నేశ్వరుడి కథ మనం తెలుసుకోకపోతే అర్థమే ఉండదు. లోకంలో మనం ఒక పని చేస్తూ ఉంటే ఆ పని ఆటంకం లేకుండా ఆటంకం లేకుండా పూర్తి కావాలనుకుంటాం మనం ఎవరమైనా, అవునా? లోకంలో పనులకు ఆటంకం కలిగించేటటువంటి విఘ్న గణాలని కొన్ని ఉంటే అవి లోకంలో మనుషులు చేసే పనులకి ఆటంకం కలిగిస్తూ ఉంటే అందరూ వెళ్ళి శివుణ్ణి ప్రార్థన చేశారట. ఏమయ్యా, మేము ఏ పని చేసినా వీళ్ళంతా ఆటంకాలు కలిగిస్తున్నారు, ఆ ఆటంకాల నుంచి మాకు విముక్తి కావాలి, మేం చేసే పనులన్నీ చక్కగా సాగాలి, దానికి ఏమైనా మార్గం చూపించవయా అంటే వెంటనే పరమశివుల వారు వాళ్ళిద్దరు అబ్బాయిల్ని పిలిచి ఎవరినో ఒకళ్ళని ఎంపిక చేయాలి ఆ స్థానానికి అని పిలిచారు. పిలిస్తే కుమారస్వామి నేనుంటానన్నాడు. పెద్దవాడు ఉన్నాడు కదా అంటే ఆయన కాస్త పెద్ద తొండము బొర్రా గట్రా ఉంటుంది, ఆయన యాక్టివ్గా ఉండలేడు, ఇవన్నీ చెయ్యలేడని నేనుంటానన్నాడు. అయితే వెంటనే ఒక పరీక్ష పెట్టాడు. ఏమయ్యా, ఈ లోకంలో ఉండేటటువంటి అన్ని క్షేత్రములను దర్శించుకొని రావాలి, అన్ని తీర్థములలో స్నానం చేసి రావాలి. అప్పుడు ఎవరైతే ఇవన్నీ పూర్తి చేసుకొని, అంటే భూలోకంలో ఉండేటటువంటి అన్ని క్షేత్రములు దర్శనము, అన్ని తీర్థములలో స్నానము చేసి రావాలి, ఎవరైతే ముందు వస్తారో వాళ్ళకి ఈ పదవి ఇస్తానన్నాడు. అంటే కుమారస్వామి వారి వాహనం ఏమిటి? నెమలి. ఆయన చక్కగా సిక్స్ ప్యాక్స్ తో మంచి బాడీ బిల్డర్ అండి, మీకు తెలుసో లేదో. ఏమిటండి ఇలా చెప్తున్నారేమిటి అంటారేమో. కుమారస్వామి ఎవరంటే సమస్త దేవతల సైన్యమునకు సైన్యాధిపతి. మరి సైన్యాధిపతి ఎలా ఉంటారు? బలహీనంగా ఉంటారా బలంగానా? మంచి ఆజానుబాహుడు, బలమైనటువంటి శక్తి కలిగిన వాడు. ఆహా, మా నాన్నగారు నాకు చాలా ఫేవరబుల్ గా టెస్ట్ పెట్టారు, నేను దీంట్లో ఈజీగా పాస్ అవుతానని నెమలి వాహనాన్ని ఎక్కి చక్కగా వెళ్ళిపోయాడు. మరి వినాయకుడేమో బాధపడ్డాడు, అయ్యో నాకు ఇంత బొర్ర తొండము, నా వాహనమేమో ఎలుక, నేను ఎలా వెళ్ళాలి, నాన్నగారు ఎందుకు నాకు ఇలా ఇలాంటి పరీక్ష పెట్టారు అని బాధపడ్డాడు. బాధపడితే ఒక పక్కన కూర్చున్నాడు. ఈయన గారు వెళ్ళిపోయారు. వెంటనే నారద మహర్షి వచ్చి, నాయన, పరమశివుల వారు ఏ పని చేసినా దానివల్ల లోకానికి మంచి జరుగుతుందయా, మీ నాన్నగారు చేసిన ఈ పనిలో ఉన్న రహస్యాన్ని నువ్వు గమనించావా అని అడిగాడు. నాకేం అర్థం కాలేదండి అంటే అప్పుడు నారద మహర్షి చెప్పాడు, లోకంలో క్షేత్రాలను దర్శనం చేసుకుని తీర్థాలలో మునిగితే ఎంత ఫలితం వస్తుందో, మీ తల్లిదండ్రుల పాద సేవ చేస్తే చాలయ్యా, అంతకంటే ఎక్కువ ఫలితం వస్తుందని చెప్పారు. అర్థమైందా? వెంటనే చక్కగా బంగారు పళ్ళెం తీసుకొని చక్కగా వాళ్ళ పాదాలు కడిగి నారాయణ నామస్మరణ చేస్తూ మూడు ప్రదక్షిణలు చేసి వాళ్ళకి సాష్టాంగపడి పాదాల మీద పువ్వులు వేశాట. ఎప్పుడైతే వినాయకుడు ఈ పని చేశాడో అప్పుడు ఈ కుమారస్వామి వారు ఏ ఏ ఆలయానికి వెళ్తున్నాడో, ఏ తీర్థాలలో స్నానానికి వెళ్తున్నాడో అక్కడల్లా ఈయనే ముందు కనిపిస్తున్నాడు. ఈయన స్నానానికి వెళ్తున్నాడు, ఆయన చేసి వస్తున్నాడు. ఈయన దర్శనానికి వెళ్తుంటే ఆయన దర్శనం చేసుకొని వస్తున్నాడు. ఈ ఆశ్చర్యాన్ని చూసి ఆశ్చర్య ఈ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఏమిటిదంతా అని కైలానికి వచ్చేసి కైలాసానికి వచ్చేటప్పటికి అక్కడ ఉన్నాడు. ఏమండి, అప్పుడు ఆయన తల కిందికి వేసుకుని, నాన్నగారు ఏం జరిగింది అంటే, నానా లోకంలో నువ్వు తీర్థాలు క్షేత్రాలు తిరిగితే ఎంత పుణ్య ఫలితం వస్తుందో, మీ అమ్మా నాన్న వాళ్ళ పాదములకి పూజ చేస్తే, వాళ్ళని గౌరవిస్తే, వాళ్ళని సేవిస్తే, వాళ్ళని సంతోషంగా చూసుకోగలిగితే అంతకంటే ఎక్కువ ఫలితం వస్తుందయా. ఇందుకనే నీకు ఈ టెస్ట్ పెట్టాను. ఈ టెస్టులో పాస్ అయింది ఎవరిప్పుడు? కుమారస్వామి వినాయకుడా? ఆ కనుక వినాయకుడికే ఈ పోస్ట్ ఇస్తున్నానని ఇచ్చారు. మాతృదేవోభవ పితృదేవోభవ అయింది. ఆచార్య దేవోభవ అంటే ఏమిటి అంటే, మనిషి తన జీవిత కాలంలో ఏం పొందాలి?
తల్లిదండ్రులు మనకు జన్మనిచ్చారు. మనల్ని ఎక్కడికి పంపిస్తారు? తల్లిదండ్రులు గురువు దగ్గరికి పంపిస్తారు. గురువు ద్వారా జ్ఞానాన్ని పొందాలి. ఈ సమస్తమైన విశ్వంలో అత్యున్నతమైనటువంటి జ్ఞాన గ్రంథం ఏమిటి చెప్పండి? ఈ సమస్తమైన విశ్వంలో అత్యున్నతమైనటువంటి జ్ఞాన గ్రంథం ఏమిటి? భగవద్గీత. అవునా? ఇది అందరికీ తెలుసును, యోగులందరికీ, పెద్దవాళ్ళకి. అటువంటి భగవద్గీత అందించిన వాడు విఘ్నేశ్వర స్వామి. కనుక మరి మనమందరం చదవాలనా పక్కకు పెట్టాలనా? ఆయన రాసింది చదవాలని రాశాడు. కనుక విఘ్నేశ్వర నవరాత్రుల్లో తల్లిదండ్రులకు పూజ చేస్తూ భగవద్గీత పారాయణ జ్ఞానాన్ని పెంపొందించుకుంటే విఘ్నేశ్వరుడికి ఆనందం కలుగుతుంది. ఆ భగవద్గీతలో ఏముంటుంది అంటే సమస్తమైనటువంటి జనులనే కాదు, జీవులను కూడా సమానంగా చూసేటటువంటి బుద్ధి కలుగుతుంది. మనలో ఉన్న ఆత్మ అందరిలో ఉన్నది. కాబట్టి ఎప్పుడైతే నువ్వు ఆత్మస్థితిని, పరమాత్మ స్థితిని గౌరవిస్తావో అందరిలో భగవంతుణ్ణి చూడగలుగుతావు. భగవంతుని నువ్వు ఎక్కడ చూస్తావో దాన్ని ఎప్పుడూ తక్కువ చేయలేవు. ఇది వినాయకుడి యొక్క నవరాత్రి ఉత్సవాల్లో మనందరం నేర్చుకోవాల్సింది. చివరిగా ఒక మాట చెప్పి ముగిస్తాను. విఘ్నేశ్వర నవరాత్రులు ప్రారంభం చేసే ముందు ప్రతి ఒక్కళ్ళు ఒక సంకల్పం తీసుకోండి. నాలో ఏమి చెడు ఉన్నది? నేను మంచిగా ఉంటున్నానా? నాలో ఏమైనా చెడు ఉందా? అది దాంట్లో ఒకటిని ఈ సంవత్సరం వదిలిపెడతాను, చెడును వదిలిపెట్టి మంచిని తీసుకుంటాను అని ఒక సంకల్పం చేసుకున్నాం. ప్రతి సంవత్సరం ఇలా ఒక నిర్ణయం తీసుకుందాం. సమాజంలోనూ కుటుంబంలోనూ మనల్ని చూసి గర్వపడేట్టుగా, సంతోషపడేట్టుగా, మన జీవనం సాగేట్టుగా మనల్ని నడిపించమని విఘ్నేశ్వర స్వామిని ప్రార్థన చేద్దాం. జై బోలో గణేష్ మహారాజ్.